ఓ హనుమంత అంజనీసుత సద్గుణవంత శ్రీరామదూత.
శ్రీ మహాగణపతే నమః. పూర్వం త్రేతాయుగంలో శ్రీరాముడు స్వయంగా ప్రతిష్టాపించినటువంటి అనేక సామ్రాజ్య కేంద్రాల్లో చంద్రకోణం అనే అధికార కేంద్రం ఒకటి అని చెప్పుకున్నాం కదా. అక్కడి మహామండలాధీశ్వరుడు విజయుడు అనేటువంటి వీరుడు, అతడు గొప్ప పరాక్రమవంతుడు అనుకున్నాం. ధర్మాత్ముడు అనే పేరు కూడా ఉండింది అంటారు. అలాంటి వీరుడికి తానే స్వయంగా దిగ్విజయ యాత్ర చేయాలన్నటువంటి కొత్త ఆలోచన వచ్చింది. తక్షణమే తన కొడుకుకు రాజ్య పట్టాభిషేకం చేసి తాను చతురంగ బలాలతో నేరుగా దిగ్విజయ యాత్రకు బయలుదేరాడు అనుకున్నాం. అతడు దేశపు పొలిమేరలను దాటకముందే తన సద్గురువైన గర్గ మహర్షి ఎదురయ్యాడు. వెంటనే ఆ రాజు గుర్రం దిగి సైన్యాన్నంతా ఆపేసి చెప్పులు విప్పి కిరీటం తీసి గురువు పాదాల మీద వాలాడు. గర్గముని ఆ రాజును ఆశీర్వదించి, ఏంటయ్యా ఈ ప్రయాణం అన్నాడు. ఏంటి ఈ హడావిడి, ఎక్కడికి వెళుతున్నావు, ఎందుకు ఇది నీకు? రాజుగారు తన మనసులో మాట దాచుకోకుండా చెప్పేశాడు. అప్పుడు గర్గమునీంద్రుడు కొంచెం ఆలోచించి రాజుతో ఇట్లా అన్నాడు, విజయం అంటే కేవలం పరాక్రమంతో దక్కేటటువంటిది కాదు, దానికి పుణ్యబలం కూడా కావాలి, అదృష్టబలం కూడా కావాలి. నీకున్నటువంటి పుణ్యం చాలదు, నీకుండేటువంటి అదృష్టం కూడా చాలదు. నేను నీకు ప్రసన్నాంజనేయ అష్టాక్షరి మహామంత్రాన్ని ఉపదేశిస్తాను. నువ్వు నీ పుణ్యం పెంచుకోవటానికి దాన్ని జపించు అని ఆ మంత్రాన్ని ఉపదేశించాడు. దీంతో నువ్వు వెళితే దిగ్విజయ యాత్ర జరగదు, నువ్వు ఓడిపోతావు. అందుకని దీంతో పాటు పుణ్యం కావాలా, బలంతో పాటు భక్తి, భక్తితో పాటు కొంచెం జ్ఞానం, దాంతో నువ్వు సంపాదన చేసినటువంటిది గర్వంతో చేసినటువంటి కీర్తి కాదు, భక్తితో చేసినటువంటి పుణ్యము, అది చాలా ముఖ్యమది. అప్పుడు రాజుకు ముని మాటల్లోని గాంభీర్యం అర్థమై అక్కడికక్కడే డేరాలు వేయించి సైన్యాన్నంతా నిలబెట్టేసి తను ఆ పక్కనే ఉన్నటువంటి నది తీరంలో తపస్సు ప్రారంభించాడు. అన్నీ వదిలేసి తపస్సు ప్రారంభం చేసి సద్గురు చెప్పినట్టు అతడి యొక్క తపస్సుకు ప్రసన్నాంజనేయ స్వామి త్వరలో ప్రసన్నుడయ్యాడు.
రాజు ఆ స్వామి దగ్గర కూడా మర్మం లేకోకుండా తనకున్నటువంటి కోరిక చెప్పేశాడు. నేను దిగ్విజయ యాత్రలో దిగ్విజయం చేసుకుని రావాలా, అన్ని దిక్కులు నేను గెలిచాలా అని అన్నీ చెప్పేశాడు. ప్రసన్నాంజనేయ స్వామి ప్రసన్నంగా నవ్వి, తథాస్తు విజయ, నీకు విజయం ఖాయం కానీ అని అనేశాడు. ఏంటది కానీ? అన్నీ చెప్పిన తర్వాత కానీ అంటే చాలా కష్టమవుతుంది మనస్సులో. దానికి సమయం ఉంది అన్నాడు. ఇప్పుడే కాదది, ఇంకొంచెం టైం ఉంది, తొందరపడటం తగదు. నువ్వు రాబోయే ద్వాపరయుగం చివరిలో మళ్ళీ జన్మిస్తావు. నాతో పాటు ఇప్పటి నీ పేరు, ఈ వరము నిన్ను వెన్నంటి నీకు అండగా ఉంటాయి. అప్పుడు నువ్వు చాలామంది మహావీరుల్ని జయిస్తావు, చివరికి నన్ను కూడా జయిస్తావు. నీకు ఓడి నీ జెండాపై నిలిచి నీ శత్రువులను నిర్వీర్యులను చేసి నీకండగా నేను నిలబడతాను. నేనే కాదు, నా ప్రభు శ్రీహరి కూడా ఆనాటికి నీకు అండయై నిలుస్తాడు. ఈలోపు ధర్మతత్పరుడువై జీవించు అన్నాడు. చూశారా ఎంత పెద్ద వరం ఇచ్చేశాడు విజయుడికి. విజయుడి పేరులోనే విజయాన్ని తెచ్చిపెట్టేశాడు. కేవలం ఉపాసన బలంతో, గురు ఆజ్ఞ ఉపాసన, గురువు చెప్పింది తాను ఎంత శిరసావం చేసేశాడు. అందుకని ఆజ్ఞతోనే తాను ఆ ప్రసన్నాంజనేయ స్వామిని ప్రసన్నం చేసుకొని ఎన్ని వరాలు పొందాడు చూడండి. నీ ఒక రథం మీద నేను ఉంటానని చెప్పేశాడు. నా స్వామి నీకు అండగా ఉంటాడన్నాడు. అదే అవతారంలో, ముందు అవతారంలో ఆంజనేయ స్వామి ఈ విధంగా అనుగ్రహించి అక్కడికక్కడే అంతర్ధానం అయిపోయాడు. గురువు కూడా అదే చెప్పాడు, దేవుడు కూడా అదే చెప్పాడు విజయ మహారాజుకు. విషయమంతా అర్థమైపోయింది కాబట్టి ఇక మరో ఆలోచన లేకోకుండా సైన్యాన్ని వెనక్కి మళ్ళించు. తన రాజ్యానికి తాను చేరి గుట్టుచప్పుడు కాకోకుండా జీవించాడు. జై గురుదత్త, జై వీర హనుమానికి. ఓం నమో హనుమతే నమః.